అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న అని డీఎస్పీ నాగేంద్రాచారి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయంలో పార్కింగ్ స్థలంలో సిరిసిల్ల అయ్యప్ప సేవ అన్నదాన సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని డీఎస్పీ నాగేంద్రాచారి ప్రారంభించి సేవా సమితి సభ్యులను అభినందించారు.
సమ్మక్క జాతర సందర్భంగా పెద్ద సంఖ్యలో రాజన్న దర్శించుకునేందుకు వేములవాడకు వస్తున్న భక్తులకు అన్నదానం సిరిసిల్ల అయ్యప్ప సేవ అన్నదాన సేవా సమితి వారి ఆధ్వర్యంలో పార్కింగ్ స్థలంలో సుమారుగా 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి సేవలు వారి ఆధ్వర్యంలో మరెన్నో చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దేవస్థానం ట్రస్ట్ వ్యవస్థాపకుడు రాచ విద్యాసాగర్, సభ్యులు మధుసూదన్, కోటేశ్వర్, గోపి, దేవయ్య, ఎర్రం సత్తయ్య, మధు, రమేష్, ఆలయ ఈఈ రాజేష్ మరియు డిఈడి శేఖర్, ప్రోటోకాల్.
లోపలికి పడతారు, లోపలికి.
ఇటు రండమ్మా, గిటు ఖాళీగా ఉంది. మొత్తం అన్ననే ఉంచుకుంటే ఇటు రండి, ఖాళీగానే ఉంది. రా అమ్మా, అక్కడ ఉంది.
వీళ్ళకి ఒక స్పూన్ ఇవ్వాలి, స్పూన్ ఇవ్వండి గిన్నె సాంబార్ స్పూన్.
అయ్యప్ప సేవా సమితి సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో వేములవాడ రాజరాజేశ్వరుని సన్నిధిలో సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో దాదాపు ఒక 3000 మందికి అన్న వితరణ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులకు సమయానికి కొంచెం అన్నం పెట్టాలనే ఒక సంకల్పం, మంచి మంచి సంకల్పంతో వీళ్ళందరూ కూర్చొని ఈ కార్యక్రమం చేపట్టారు. వీళ్ళందరికీ కూడా మరి నా అభినందనలు, ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ తీసుకోవాలా. వేములవాడ అనేది పుణ్యక్షేత్రం, ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు ఇక్కడికి. అంటే బీద భక్తులు ఎక్కువ వస్తారు. ఎందుకంటే రాజరాజేశ్వరుని నమ్మేది బీదోలే కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి సేవ చేయాలనే తలంపు రావడం, దాన్ని ఆచరణ చేయడం మంచి పరిణామం. మరొకసారి అభినందన.
శరణమయ్యప్ప. ఈరోజు సిరిసిల్ల అయ్యప్ప అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో దేవస్థానం మరియు డీఎస్పీ గారు అందరి యొక్క మున్సిపల్ వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని ఇంకా ముందు కూడా వచ్చే సంవత్సరం ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఉన్న ఎప్పుడున్నా కూడా ఎక్కువ రోజులు చేసే ప్రయత్నం చేస్తాము. ఇటు కార్యక్రమాన్ని లో అందరూ పాల్గొని వాళ్ళందరికీ సేవ చేసే భాగ్యం కల్పించాలని ఆ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.